ఇసుక లారీల వెనక ఉన్నది ఎవరు? ఇటీవలే ఇసుకపై సీఎం రివ్యూ, అక్రమ రవాణా ఉండొద్దని వార్తలు. సీఎం చెప్పిన తర్వాత ఇసుక అక్రమ రవాణా జోరుగా జరుగుతూ ఉంది. భద్రాద్రి జిల్లాలో పట్టుబడిన పదిహేడు లారీలు, ఆ లారీల పైన CM revanth reddy ఫోటోల పైన అనుమానాలు. సీఎం వద్దన్నాక కూడా అక్రమ రవాణా ఏంటి? ఆయన కాదు అంటే అవునని అర్థమా? మంత్రులేనా ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారా? నా మాటే శాసనం, నా మాటే జీవో, స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓ సందర్భంలో చెప్పిన మాటలు ఇవి. తాను ఒక మాట చెబితే అది చట్టంగా మారినట్టేనని ఆయన అన్నారు. కానీ ఆయన వద్దు అనే ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణా లారీలు జోరుగా యథేచ్ఛగా తిరుగుతా ఉన్నాయి. వాటికి పోలీసులు అడ్డుపడితే బెదిరించి విడిపించే బాధ్యతలు మంత్రుల దగ్గర మనుషులే చూసుకుంటున్నారు. నా మాటే శాసనం అన్న వ్యక్తి ఆయన మాట మంత్రులే వినడం లేదా? లేకపోతే ఆయన వద్దు అంటే వద్దు అని చెప్పినంటే బయటకు అది వాళ్లకు బయట వాళ్ళకు మాత్రమేనా అన్నటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. అయితే ఇందులో అసలు కథ ఏంటంటే దీంట్లో ఉన్నది మొత్తము సీతక్క కథ బాగా కనపడతా ఉంది, సీతక్క ప్రమేయం బాగా కనపడతా ఉంది. ఇప్పుడు లేటెస్ట్ గా అందుతున్న వార్త ఏంటంటే ఆ సీజ్ చేసినటువంటి పదిహేడు లారీలు ఏవైతున్నాయో ఆ పదిహేడు లారీలు కూడా మిస్సింగ్ అయిపోయినాయట పోలీసుల పరిధి నుంచి. ఇది ఎక్కడి కామెడీ? ఇక చూడండి మీరు, పోలీసుల పరిధిలో ఉన్నటువంటి ఆ ఆ పదిహేడు లారీలు కూడా పరారీలు వెళ్ళిపోయినాయంట, మిస్సింగ్ అయిపోయినాయంట. ఇక చూడండి అది చెప్తా. ఇటీవల ఇసుక అక్రమ రవాణా కేసులో అధికారులు సీజ్ చేసినటువంటి లారీలు మిస్ అయ్యాయి. మనకు సిగ్గెందుకు లేకపోయా? ఎట్ట మిస్ అయితే పోలీసుల పరిధిలో ఉన్నాయి. ఏపీలోని గుండాల నుంచి హైదరాబాద్కు ఇసుక తరలిస్తున్న పదిహేడు లారీలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అధికారులు సీజ్ చేశారు. కాగా అందులో ఏడు లారీలు కనిపించకుండా పోవడము మిస్టరీగా మారింది. సీజ్ చేసిన లారీల కాపలాగా పోలీసులు పది మంది సిబ్బంది నియమించిన లారీలు కనిపించకపోవడం గమనార్హం. ఈ లారీల ఆ లారీల పైన CM revanth reddy ఫోటోలు కూడా ఉన్నాయి. మరి ఎక్కడ పోయినాయి అంటే రేవంత్ రెడ్డి గారు ఆ లారీలు ఎవడెత్తుకపోయిండు? కాకులు ఎత్తుకపోయినాయా? గద్దలు ఎత్తుకపోయినాయా? ఎవరు ఎత్తుకపోయారు? మన దాంట్లో కూడా ఉందా? ఆ లారీలు ఇట్లా ఎత్తుకపోయారంట. ఈ ఈ ఈ విధంగా లారీలు ఎత్తుకపోవడం ఏంది? అదేమన్నా చాక్లెట్లా లేకపోతే పిప్పర్మెంట్లా కనపడకుండా పోవడానికి? లారీలు ఎత్తుకపోయారంటే మీ ప్రమేయం లేకుండా అసలు దీని వెనక ఉన్నది ఎవరు మొత్తం? మంత్రి సీతక్క క్లియర్గా దీని ఈ లారీల ఇసుక అక్రమ రవాణా వెనక దందా వెనక ఉన్నట్టు క్లియర్గా అర్థమవుతా ఉంది. ఎందుకు సీతక్కను ఇంకా క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయటం లేదు? ఈ విధంగా ఇసుక బుక్కుతున్నటువంటి సీతక్కను ఎందుకు క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయట్లేదు? దేనికోసం చేయడం లేదు అంటే ఇట్లా మీ మంత్రులు, మీ అధికారులు, ఆ మీ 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 కింద ఉన్నటువంటి పిఏలు, ఈ చెంచాలు అందరు కలిసి వీళ్ళున్న కాడ మట్టి బుక్కండి, వీళ్ళని కాడ ఇసుక బుక్కండి, ఏడ దొరికిన కాడ కాడ తినమని చెప్తున్నారా? ఇదేనా ప్రజాపాలన అంటే? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే అని చెప్పి సామాన్య ప్రజలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో మరి ఎవరు సీతక్క వెనుక, ఆ లారీల వెనుక ఉన్నది సీతక్కనేనా? సీతక్క పిఏకు అత్యంత సన్నిహితుడైనటువంటి సీతక్క పిఏ అయినటువంటి ఆ వ్యక్తి ఎందుకు పోలీసులను బెదిరించాల్సి వచ్చింది? ఎందుకు ఈ వ్యవహారం నడిపించాల్సి వచ్చింది? ఇంకొక మంత్రి అంటున్నారు, ఆ మంత్రి ఎవరు? మరి ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రి లేకపోతే వరంగల్ జిల్లాకు చెందినటువంటి ఇంకొక మంత్రి ఉన్నది కొండా సురేఖ, ఆమె పిఏనా? ఆమె హస్తం కూడా అందులో ఉన్నదా? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పది లారీలు పరారీ పక్కనే ఉంది కదా, పోలీసుల కస్టడీ నుంచి పది లారీలు పరారీ అయిపోయినాయి. కనిపించకుండా పోయిన పది లారీలు మూడు లారీలు పట్టుకున్న పోలీసులు సిగ్గుండాలిరా కొంచెమన్నా. అవి అంటే పరారీ అయిపోయినాయి అంటే ఇరవై పట్టుకొచ్చిరంట. ఇంకా డాగ్ స్క్వాడ్ అవి పట్టుకపోయారు. ఇంకా మరో ఏడు లారీల కోసం కొనసాగుతున్న వేట, భద్రత ఉండగా ఎలా పోయాయని దానికి సమాధానం చెప్పని పోలీసులు సర్కారు పెద్దల కోసమే తప్పించారని విమర్శలు. ఇంకేంది ఇంకేముంది, సీతక్క దొరికింది అడ్డంగా, అడ్డంగా సీతక్క దొరికింది. దొరికిన సీతక్కని కాపాడడం కోసము ఇప్పుడు ఈ విధంగా చేస్తా ఉన్నారన్నమాట. సీతక్కను మంత్రి పదవి నుంచి ఆమె నైతికంగా నిజంగా నువ్వు ప్రజాసేవ చేసి నిజంగా నువ్వు ప్రజల కోసం చేస్తున్నావు అయితే నిజంగా నైతిక బాధ్యత వహించి రిజైన్ చేయాలి. లేదనుకుంటే ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి గప్పాలు కొడుతున్న రేవంత్ రెడ్డి వెంటనే ఆమెను ఎవరైతే ఈ ఇద్దరు మంత్రులు ఉన్నారో ఆ ఇద్దరు మంత్రులను క్యాబినెట్కి వెళ్ళి బర్తరఫ్ చేసి వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని తీసుకోవాలి. మరి అది తీసుకుంటారా చూడాలి ఏం జరుగుతుంది అనేది. తీసుకుంటారా వీళ్ళు? ఎందుకు తీసుకుంటారు? ఇట్లాంటి ఇట్లాంటివన్నీ తీసుకోరు, ఏవి తీసుకోరు ఇట్లాంటివి.